హాయ్ అండి అందరికి. ఇక మేమైతే ఇప్పుడే పనులన్నీ అయిపోయినాయి, తినేసినాం. ఇక ఏం చేయాలని కొద్దిసేపు అయితే రాముడు సీత ఆడుకుందామని అనుకుంటున్నాం. ఇంక ఇప్పుడు మేమందరం అయితే రాముడు సీత ఆడుతున్నాం ఇవాళ. ఇక ఎట్లా ఆడతాం అనేది చూడండి. చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం అందరం ఈ ఆట అయితే. మళ్ళీ ఇప్పుడు పిల్లలు అయితే ఆడట్లేదు, మేమే ఆడుకుంటున్నాం. మా అక్క మేము, మా అత్తయ్య మేమే ఆడుకుంటున్నాం అండి. అత్తయ్య రాముడు లక్ష్మణుడికి తొమ్మిది వందలు, సీతకి సున్నా, రాముడు వెయ్యి.
సున్నా. రాముడికి వెయ్యి.
ఇంకా నెక్స్ట్ బలరాముడు, బలరాముడికి ఎంత?
బలరాముడు ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు. ఇట్లా నెంబర్లు వేసుకొని ఆడతారనమాట.
నాలుగు నలుగురు అయినాక నాలుగు చిట్టీలు.
నాలుగు చిట్టీలు, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు జాయిన్ అవుతారా, మీరైతే అంటే ఇంకా రాస్తా. సరే చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఆట.
దాని మీద పేర్లు రాయి బుక్ మీద.
ఓ మర్చిపోయిన బుక్ మీద పేర్ల.
మన నలుగురు పేర్లు రాసి.
ఇది ఒక్కొక్కటి నాలుగు వందల ఒకటేనా?
ఆహా లేదు లేదు, వీళ్ళల్లో నా ఈ నలుగురిలో రా సీత ఎవరో కనుక్కోవాలి మనం.
ఏం కాదులే, అంతేనా?
రాముడు వస్తే
రాముడు వస్తే నలుగురు పేర్లు.
మన నలుగురు పేర్లు రాయాలనా? అప్పుడు ఆడిన గుర్తులేదు, మా అత్తయ్యకి బాగానే గుర్తుంది. నలుగురు పేర్లు అయితే రాసిన. ఒక్కసారి ఆడేదాకుండు చూపి త్రిష. ఇట్లా అన్నీ అయితే చిట్టీలు మలిచినాం. ఇక ఆడదాం ఒక్కసారి, ఎట్లుంటుందో చూద్దాం. చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేస్తున్నాం.
మీ మమ్మీ దయచేసి ముందు జరగను కనబడట్లా.
కానీ ఈ ఆటలే బాగుంటాయి. ఇప్పుడు పిల్లలు ఇవన్నీ ఆడక
చేతులు వేసుకొని ఇలా ఇలా ఊపి
మీ ముందు చెప్పు.
ఓ
తీసుకోండి సార్.
ఇప్పుడు రాముడు సూపియద్దు.
చూపియద్దు కదా.
చూపించద్దు.
ఎవరికి రాముడు వచ్చింది?
రాముడు వచ్చిన వాళ్ళు ఫస్ట్ చెప్పాలా?
సీత ఎవరు కనుక్కోవాలి?
రాముడు నేను,
సీత కనుక్కోవాలి.
సీత ఎవరు కనుక్కోవాలి?
సీతని కనుక్కోవాలా?
అదే
సీత తిరుమల కట్టుంది కాదా?
నో
సీత నేను,
లక్ష్మణుడు
సీత నేను, నాకే థౌజండ్, నీకు సున్నా.
నాకు సున్నానా?
నాకు తొమ్మిది వందల.
ఇప్పుడు మీ నెంబర్స్ మీకు రాయాలనా?
నీకేమొచ్చింది?
లక్ష్మణుడు నాకు
నీకు తొమ్మిది వందలు.
ఓ my God, జీరో నాకు వచ్చిందా ఫస్ట్?
ఎనిమిది వందలు.
నాకే థౌజండ్ వచ్చింది.
అయితే జీరో. దుర్గక్క నీకు ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు.
నాన్నగాడు ఎట్లా?
ఆ ఎనిమిది వందలకి వెళ్ళి
అక్క నీది తొమ్మిదా?
నాకు
ఆ ఎనిమిది వందలకి వెళ్ళి నాకు మూడు వందలు ఛార్జీలకి
సరే ఫ్రెండ్స్, అలాగే చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఎవరు గెలుస్తారు? ఇప్పుడు అత్తయ్య ఫస్ట్ విన్ అయింది. ఈ యొక్క డబ్బాలో వేసి కలిపితే బెటర్ ఏమో అనిపిస్తుంది.
మంచిగా కనిపించదు.
అలాగే ఊపాలి మన చేతితోనే.
ఎందుకు వద్దు అట్టద్దు చెప్తాను.
చేతులు తీసుకుంటారు. సీత మమ్మీ
రాముడు నేను,
సీతను తెలుపు.
మమ్మీ మమ్మీ సీత.
తిరుమలమ్మ. అంతేనా?
అవునా? వా,
ఓ రెండోసారి కూడా మా అత్తయ్య గెలిచిందండి.
రెండోసారి నువ్వే గెలిచినావు.
ఏమో మామూలు.
బలరాముడు నాది ఎనిమిది వందలు.
భలే గెలిచేసింది అత్తయ్య.
ఓ my God, అత్తయ్య అయితే ఇలా పార్టీ ఇస్తుంది మాకు.
అవునా?
నాది ఎయిట్ హండ్రెడ్, అక్కది నైన్ హండ్రెడ్, అక్కది
నా తొమ్మిది వందలు. అంటే ఇప్పుడు నాకు జీరోనా?
నీ జీరో
జీరో. మంగత్తయ్య టూ థౌజండ్ వచ్చినాయి.
టూ థౌజండ్
ఇవాళ ఎన్ని వేలు వచ్చినా మాకైతే పార్టీ ఇవ్వాలి. హాఫ్ పదివేలు వస్తే ఐదు వేల పార్టీ ఇవ్వాలి.
ఇస్తా ఇస్తా.
దిగుకుంటారు మెల్లగా.
నో టెన్షన్.
చీ, ఇంత పచ్చి అరా నువ్వు తినేది నేను తింటా.
ఇందులో రాముడు సీత వచ్చిన వాళ్ళకి టెన్షన్.
నేనే మళ్ళీ
ఓ
మా అత్తయ్య రాముడయ్యిండు చెప్పు ఇక సీత.
ఈసారి తప్పుతాను.
సీతని తెలుపమ్మా.
నువ్వేనా పిన్ని అంత చేస్తాను.
మమ్మీ ఇక.
బుజ్జ కావచ్చు.
ఓ ఇది ఎంత ఉంది?
సరిగ్గా కలపట్లే అయితే మీరు గట్టిగా కలపాలి.
ఇదేంటి అత్తయ్య బాగా కనిపెట్టారు.
అయ్యో అయ్యో,
కాదు పెద్దమ్మ, నువ్వు టెన్షన్ టెన్షన్ ఉండొద్దు, నవ్వుకుంటే కూల్గా ఉండాలా? ఇప్పుడు అర్థం కాదు.
లేదు లేదు,
నేను నవ్వుతున్నాను మమ్మీ.
మూడోసారి కూడా మా అత్తయ్య గెలిచింది.
నేను
అమ్మా అమ్మ అమ్మ అత్తయ్య, మా అత్తయ్య బాగా సీనియర్ అండి. మా అత్తయ్యతో ఆడకూడదండి.
రాముడు మంగత్తే థౌజండ్, నీది సున్నా.
సున్నా గుండు సున్నా గుండు సున్నా.
ఓ అక్క, రెండు సున్నాలు తీసుకొని పోతే బాగా కొడతాడేమో అక్క.
నీ నీకెంత వచ్చింది?
నీకెంత వచ్చింది?
నీ చెప్పు, నాకు అక్కడికి ఇచ్చేసింది.
అంటే మీరు మీరు చూసుకోవట్లేదా?
అమ్మే
సరేలే
చూసినా కానీ అది ఎనిమిది వందలు వచ్చింది.
నీకు ఏది లక్ష్మణుడా?
అంతే అంతే, కరెక్ట్ వేసుకున్నాం. ఇగో ఓకే,
నాని అట్లే
కలపక్క బాగా, ఇదేదో తేడాగా ఉంది.
అట్లా కాదు, మంచిగా కలపాలి.
మనకు నో టెన్షన్.
సేఫ్. నేను
నేను రాముడు,
రాముడు నువ్వా?
సీత మా అక్క.
నేను నో టెన్షన్ అని దొరికిపోయి చెట్టు
అరే
అట్లా అనకూడదు ముందు మరి.
సీత
అవును,
నో టెన్షన్ అంటే కనిపెట్టేస్తారు.
నేను, సీత నేను, నేను సీత.
మళ్ళీ లక్ష్మణుడు
నువ్వు నో టెన్షన్ అన్నప్పుడు వీళ్ళిద్దరే కదా
బలరాముడు
నువ్వు సేఫ్.
అయ్యేది, ఈజీ కనిపెట్టచ్చు.
అదే
నాకు థౌజండ్, అక్కకి జీరో, నీకు ఎయిట్ హండ్రెడ్.
ఎయిట్ హండ్రెడ్, నాకు నైన్ హండ్రెడ్.
అత్తయ్య హైయెస్ట్లో నువ్వే ఉన్నావు అత్తయ్య.
Nine hundred.
Sita నువ్వా?
మరి నేను సీతని.
పేపర్
మీ అందరిలో పెద్దదాన్ని కాబట్టి హై.
మరి వచ్చినప్పుడు నేను సేఫ్ అనకూడదు, అప్పుడు పక్కన వాళ్ళకి అర్థం.
ఆయన చేయమంటే ఇతను నన్ను తిడతారు మళ్ళా.
ఫ్రెండ్స్ పది ఆటలు ఆడతాం.
ఇక నేను ఇప్పుడు ఇప్పుడే మాట్లాడతాను.
పది ఆటలు ఆడి ఎవరికి ఎక్కువ కౌంట్ వస్తే ఎవరు విన్ అయితే వాళ్ళు మాకు పార్టీ ఇవ్వాలి సాయంత్రం.
కౌంటింగ్ మాకు కూడా నీకెవరైనా
గేమ్ అంటే గేమే. ఇది అయిపోగానే లెక్కిస్తా, చేయడం పెట్టుకోండి కనబడకుండా. రాముడు ఎవరు చెప్పండి, సీతని తెలపండి.
నేను
ఎన్నిసార్లు చేసేది? ఫేస్ వాష్ రెడీనా?
లేదు,
నువ్వా? ఓ వెయ్యి రూపాయలు వచ్చేసిన అయితే.
ఏం రెడీ
రెండు సున్నాలు పడ్డాయి నాకు.
సీత చెప్పేసేయండి ఫాస్ట్ ఫాస్ట్గా.
అవి పెట్టుకో. చెప్తానా? ఎనిమిది వందలు రాసుకుంటారా మాకు?
ఎనిమిదా?
బలరాముడు బలరాముడు ఎన్నైనా
అయ్యో తిరుమలమ్మ నాలుగు సున్నాలు తీసుకొని పోతే బా.
నువ్వు బయలుదేరా మరి.
వెయ్యి వెయ్యి ఇప్పుడు
ఇప్పుడు వెయ్యి.
ఎందుకని నేను బయలుదేరుతున్నా?
నాకే జీరోరా?
అత్తయ్యకి జీరే.
నాకే జీరో.
మరి పోతాను, ఎందుకు పోతున్నాను మరి?
మమ్మీ అత్తయ్యకి రెండు వచ్చింది. పది ఆటలు అయినాక ఎవరు విన్ అవుతారో చూద్దాం.
ఫోన్ ఎందుకు పట్టుకొచ్చా మరి?
ఏం చెప్తే
బాబు ఎన్ని ఇప్పుడు?
అమ్మ నేను వేస్తాను, మీరు తీసుకోండి. చెప్పొద్దు, నువ్వు చెప్పకూడదు అట్లా.
మొహం పెట్టి పెట్టుకుంటా
అంటే నేను పైసలు
ఇంకా రెండు ఆటలు ఉన్నాయి, ఇంకా రెండు.
దాంట్లో.
విజయ్ మంచిది, రెండు ఆటలు ఉన్నాయి.
నేను పైసలు చూడ.
ఉండాలి మొదలుగా.
అబ్బా అబ్బా అబ్బా, మళ్ళీ రామండి, నేను మా కష్టం కనుక్కోండి.
ఏంటి కలవట్లేదా? రాము నువ్వేనా? చెప్పేసి. సీత ఎవరు చెప్పాలి.
ఆయన
తిరుమలమ్మ.
అత్తయ్య, నేను ఇప్పుడు లక్ష్మణుడు అత్తయ్య.
ఓ my God,
ఛీ, నాకు మూడు సున్నాలు.
నాకు వెయ్యి హ్యాపీ బర్త్డే
అయ్యో
ఫైవ్ హండ్రెడ్
మంగళ మధ్య హ్యాపీ బర్త్డే.
ఏ బలరాముడు ఎయిట్ హండ్రెడ్ నాది.
లక్ష్మణుడు
నాకు వెయ్యి.
దుర్గమ్మ వెయ్యి. ఎవరికి ఎక్కువ వేరే వాళ్ళు దావతీయాలి.
నాకు ఎనిమిది వందలు.
నీకు ఎనిమిది వందలు, జీరో.
దొరికింది మన పార్టీ అది వేరే తెచ్చుకోకు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది ఆటలైనా లాస్ట్ ఆట కౌంట్ చేద్దాం.
ఇది మంచిగా ప్రూవ్ ఆడండి.
లాస్ట్ విన్నర్ ఎవరో చూద్దాం. ఈ కలవట్లేదా ఏంటి? టాన్ టాన్ టాన్
వాటిని వేస్తావు.
అమ్మా నాని కడితే పార్టీ ఇప్పుడు.
లాస్ట్ ట్రిప్ అమ్మ రాముడు నేను లాస్ట్ లో నాకే భారం వచ్చింది.
ఏ నాని దొంగ.
రాముడిని నేను, సీత మా అక్క అనుకుంటున్నా. మా అక్కే.
ఏ అక్క?
రాంగ్, నేను సీత. నాకు నాకు
నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అయినా కూడా
లాస్ట్ విన్నర్.
అయ్యో పెద్ద గుండె సున్నా వచ్చింది.
నవ్వుకుంటుంటది.
తొమ్మిది వందలు.
అంతే.
పదాట్లు అయిపోయినాయి.
ఓకే, కౌంట్ చేద్దాం. పది ఆటలు అయిపోయినాయి. ఇప్పుడు కౌంట్.
ఇప్పుడు నోట్బుక్ దగ్గర తీసుకెళ్ళిపో.
ఒకరికి ఎన్ని సున్నాలు వచ్చినాయి ఫస్ట్?
ఒకటి రెండు మూడు సున్నాలు నాకు, ఒక్క సున్నా తిరుమలక్కకి. మాము ఒకటి రెండు మూడు, మూడు సున్నాలు తిరుమలక్కకి, ఆ, రెండు అత్తయ్యకి మూడు సున్నాలు, అంటే ఒక సున్నా వచ్చింది నీకే.
మూడు నాకు ఉంటాయి.
వెరీ గుడ్.
అంటే నువ్వే విన్నా, పార్టీ నువ్వే ఇయ్యాలి.
అలా ఎలా కౌంటింగ్ ఎవరికి ఎక్కువ వస్తే వాడే విన్.
ఆ, ఓకే కౌంటింగ్
అవును, పార్టీ మంగళ మీయాలి.
కౌంట్ కూడా నాకే వస్తుంది కానీ కౌంటింగ్ ఎక్కువ ఎవరికి ఎక్కువ వస్తే
ఇట్లా పెట్టు, అడ్డం పెట్టు. ఓకే కౌంటింగ్ చేద్దాం. మ్మ్. తిరుమలక్కది అక్కడ ఎనిమిది వందలు, ఆ, తొమ్మిది వందలు, వెయ్యి, వెయ్యి, మళ్ళా తొమ్మిది వందలు, మళ్ళా తొమ్మిది వందలు, ఎనిమిది వందలు.
నానమ్మ వెయ్యి ఆరు వేల మూడు వందలు.
ఓ my God ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఈ ఆటలో విన్ ఎవరయ్యారంటే ఏడు వేల తొమ్మిది వందలు.
ఓయ్, మన సేమ్ వచ్చినాయి.
ఏంటి నా యూట్యూబ్ లో మొత్తం నువ్వే గెలుస్తున్నావు ఎంతకా? ఫ్రెండ్స్, నా మిర్చి బజ్జి- మిర్చి పోటీలో మా అక్కే విన్ అయింది. ఈ పోటీలో కూడా అక్కే విన్ అయింది. ఫస్ట్ సెకండ్ లీడర్ అయితే వీళ్ళిద్దరు ఇప్పుడు ఫస్ట్ సెకండ్ విన్నర్స్ అయ్యారు కాబట్టి మాకు ఈవినింగ్ ఇద్దరు పార్టీ ఇస్తున్నారు అనమాట ఫ్రెండ్స్.
ఇద్దరు పార్టీ ఇవ్వాలి. పార్టీ తర్వాత ముందు డబ్బులు మేము పార్టీ చేసుకుంటాం.
ఏం పార్టీ ఇస్తున్నారు చెప్పండి ఫాస్ట్ గా వాళ్ళ ముందే.
నా చిట్టిగాలు కావాలి.
రెండు నిమిషాలు చాయ్ పెట్టుకోతా నేను.
నాకు చాయొద్దు, నాకు చాయొద్దు,
చాయ్ పార్టీ వద్దు.
నాకు గారెలు కావాలి, బజ్జీ కావాలి.
నాకు అదే చిట్టిగారు కావాలి. నాకైతే ఆఫ్ కావాలి.
నీకు కావాలా?
చిట్టిగారు కావాలి. ఆఫ్ కావాలి.
గారెలు అయ్యయ్యో కానీ పల్లీలు వేసి బెల్లం చేసి.
నాకు రెండు వందలు కావాలి.
ఆ, ఆ, నిజంగా.
పల్లీలు.
ఆ, నిజంగా ఇయ్యాల, నేను అంటాను.
ఎందుకంటే మీరు ఇలా ఫాస్టింగ్
ఫాస్టింగ్ రే ఫాస్టింగ్
ఓకే ఫ్రెండ్స్, సరే అయితే గారెలు చేసి బజ్జీలు చేస్తుంది.
గారెలు చేస్తాను నాకు.
బజ్జీలు.
ఏదో ఒకటి సెలెక్ట్ అవ్వండి.
సరే ఫ్రెండ్స్, చిన్న పార్టీ బజ్జీల పార్టీ విన్ అయింది కదా మరి బాగా.
నైట్ బజ్జీ.
మన ఇద్దరు సేమ్ వచ్చినాయిగా.
ఆ.
మరి సెకండ్ నేను ఎట్లయితే ఇద్దరం.
ఆరు వేల మూడు వందలు, ఆరు వేల మూడు వందలు.
ఆ, నీకు ఆరు వేల మూడు వందలు, నాకు ఆరు వేలు.
ఉమ్. ఓ అయితే సెకండ్ ఎవరు మరి?
ఇద్దరు.
ఇద్దరు సేమ్.
ఇద్దరు ఉన్నామా? ఆ, సరే అయితే ఫస్ట్ వచ్చిన వేయాలి.
అంటే.
ఆహా, లేదు లేదు, ముగ్గురు ఇవ్వాలి.
ముగ్గురం కలిసి బజ్జీలు చేసి ఇద్దాం. బాగా తిరుమల రెడీగా ఉండు బజ్జీలు తినడానికి.
మేము ఉత్త పళ్ళాలు చూడమా? ఏమో మరి.
ఓకేనా ఫ్రెండ్స్, ఏదో ఫ్యామిలీ అందరం కలిసాం కాబట్టి సరదాగా మా చిన్నప్పుడు తీపి గుర్తులు ఈ రోజు మా అత్తయ్య గుర్తు చేయడం వల్ల అందరం అన్యమండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. Bye.
Bye friends.